హలో, సమ్మర్లో మనం మామిడికాయతో రకరకాల పచ్చళ్ళు చేసుకుంటాం కదా. ఈరోజు ఒక డిఫరెంట్ పచ్చడి అండి, మా అమ్మమ్మ స్టైల్లో సూపర్ ఉంటుంది, నాకు చాలా ఇష్టం. ఎలా చేయాలి అంటే, నిన్ననే మా అమ్మమ్మ కలిసింది మా మమ్మీ వాళ్ళ ఇంట్లో, అడిగితే చెప్పిందనమాట. ఫస్ట్ తొక్క తీయాలి, ఇవి మన చెట్టు కాయలే. ఇప్పుడు మామిడికాయని ముక్కలు ముక్కలుగా, కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోవాలి. ఎప్పుడు అమ్మమ్మ చేస్తే తినడమే కానీ నేను ఫస్ట్ టైం చేస్తున్నాను నిజానికి. రెసిపీ కూడా కరెక్ట్గా కనుక్కుంది నిన్ననే. ఇలా ముక్కల్ని కట్ చేసుకున్న తర్వాత ఒక కుక్కర్ గిన్నెలో వేసేసుకోండి. ఈ టెంక కూడా ఇందులోనే వేసేసుకోండి. వేసిన తర్వాత ఉప్పు, మనం తీసుకునే కాయలకి సరిపడా ఉప్పు, నేను 2 కాయలు తీసుకున్న, పుల్లగా ఉంటాయి. అండ్ పసుపు బాగా కొంచెం ఇలా కలపాలి. కొంచెమే కొంచెం వాటర్ జస్ట్ ఇలా చిలకరించాలంతే. ఇప్పుడు కుక్కర్ని ఒక 2 విజిల్లు పెట్టేసేయండి. మామూలుగా గిన్నెలో ఉడికించినా కూడా ఉడికిపోతుంది, కుక్కర్లో పెడితే పని ఫాస్ట్గా అయిపోతుంది. చిన్న మంటలో పెట్టండి, పెద్ద మంటలో పెడితే మాడిపోతుంది. చిన్న మంటలో పెడితే నీళ్లు ఊరుతాయి, మంచి ఉడికిపోతుంది. కుక్కర్ నీటి పెట్టేసి మిగతా ప్రాసెస్ చేసుకుందాం మనం. ఇది ఇంకొక ప్యాన్ ఇలా పెట్టుకొని ఇందులో ఫస్ట్ ఒక స్పూను జీలకర్ర, కొన్ని మెంతులు, జీలకర్రలో సగం మెంతులు వేయండి. మంచిగా వేయించుకోండి. లేదా జీలకర్ర మెంతుల పొడి ఉన్నా కూడా వేసేసుకోవచ్చు. జీలకర్ర మెంతులు వేగాక మిక్సీ జార్లోకి షిఫ్ట్ చేసేసుకుందాం. అలాగే ఇందులో ఒక టీ స్పూను ఆవాలు, దీన్ని మొత్తం ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. ఇలా జీలకర్ర, మెంతులు, ఆవాలు పొడి చేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకోండి. ఇప్పుడు వెల్లుల్లి కొంచెం ఎక్కువ తీసుకోవాలి. తీసుకొని వీటిని కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోవాలి, పచ్చివే. వెల్లుల్లిని మిక్సీలో పట్టేసుకున్నాను ఇలా. అలాగే మామిడికాయని ఉడికించుకున్నాను 2 విజిల్లు. ఇలా అవుతుంది ఉడికిన తర్వాత మెత్తగా గుజ్జులాగా. ఇప్పుడు ఈ గుజ్జునంతా ఒక బౌల్లో వేసేసుకోండి. ఈ టెంకకున్న గుజ్జంతా తీసేసుకోవాలి. వేడిగా ఉంది కదా, చేత్తో ముట్టుకుంటే కాలుతుంది, జాగ్రత్తగా తీసేసుకోండి. కాస్త చల్లగా అయిన తర్వాత ఇది తీసి ఇందులో కలిపేసుకోవడమే. ఇప్పుడు మనం ఉడికించుకున్న ఈ మామిడికాయ గుజ్జు ఉంది కదా, ఇందులో ఆవాల పొడి, జీలకర్ర మెంతుల పొడి, కారం 2 టీ స్పూన్లు వేస్తున్నాను 2 కాయలకి. కారం ఎంత తీసుకున్నామో ఉప్పు కూడా ఆల్మోస్ట్ అంతే. ఇందాక సగం వేసాను, ఇప్పుడు ఇంకొంచెం బాగా మిక్స్ చేసుకోండి. అలాగే మిక్సీ పట్టుకున్న వెల్లుల్లి ముద్ద మొత్తం బాగా మిక్స్ చేయండి. ఇప్పుడు దీన్ని మనం తాలింపు పెట్టుకోవాలి. రండి. తర్వాత ప్యాన్లో నూనె వేసుకోవాలి. కొంచెం ఎక్కువ నూనె పడుతుందండి, ఎందుకంటే pachadi కాబట్టి. సో నూనె వేసుకున్న తర్వాత ఇందులో మనం తాలింపు గింజలు వేసుకోవాలి. ఆవాలు, అలాగే జీలకర్ర బాగా వేగనిద్దాం. ఎండుమిరపకాయలు, కరివేపాకు. కొంచెం తాలింపు కాబట్టి కొంచెం పసుపు మళ్ళీ యాడ్ చేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసి మనం తయారు చేసుకున్న మామిడికాయ గుజ్జు మిశ్రమం ఇందులో వేసేసుకోవాలి. ఆయిల్ మటుకి కొంచెం ఎక్కువే ఉంటుంది, మీరు కావాలంటే కొంచెం తక్కువ వేసుకోండి. బట్ టేస్ట్ రావాలి అంటే కొంచెం ఎక్కువ ఆయిల్ ఉంటేనే ఎప్పుడు బాగుంటుంది కదండి పచ్చళ్ళలోకి. మొత్తం ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవడమే, అంతే. ఇది వారం 10 రోజులు హ్యాపీగా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, అస్సలు పాడవదు. అంతే అండి, మొత్తం మిక్స్ చేసేసామంటే ఉడుకుడు pachadi రెడీ అయిపోతుంది. మామిడికాయతో తయారు చేసుకుంటే ఇది సూపర్గా ఉంటుంది. చల్లగా అయిన తర్వాత డబ్బాలో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. బ్రేక్ఫాస్ట్కైనా, వేడి వేడి అన్నంలో అయినా, చపాతీలో అయినా చాలా చాలా బాగుంటుంది. మస్ట్ ట్రై రెసిపీ అన్నమాట. చాలా ఓల్డ్ రెసిపీ, టేస్ట్ అద్దరిపోయే రెసిపీ. మళ్ళీ ఇంకొక వీడియోలో కలుసుకుందాం. అప్పటి వరకు నేను చేసిన వంటకాలు ట్రై చేస్తుండండి. Bye bye.